కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీ మేరకు 6 గ్యారంటీలను అమలు చేస్తున్నట్లు ఆ పార్టీ జిల్లా నాయకులు వెంకటరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరికీ తప్పకుండా రుణమాఫీ చేస్తున్నట్లు తెలిపారు. రుణమాఫీ కానీ రైతులు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రతిపక్ష పార్టీల నాయకులు అనవసరంగా నిందిస్తున్నారని మండిపడ్డారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
రైతులందరికీ రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా 6 గ్యారంటీలు కూడా చేయడం జరిగింది. ఉచిత విద్యుత్ కావచ్చు, ఇండ్లది, అదేవిధంగా సన్నబియ్యమే కావచ్చు, మహిళలకు ఉచిత బస్సే కావచ్చు, ఇంకా కొంతమందికి రుణమాఫీ కాని వాళ్ళకు కూడా అతి త్వరలోనే రుణమాఫీ జరుగుతుంది. మరియు అదేవిధంగా ఇప్పుడు ఏసంగి సంబంధించినటువంటి రైతు భరోసా కూడా వేయడం జరుగుతుంది. దీనికి రేవంత్ రెడ్డి సార్కు కృతజ్ఞతలు.